హాయ్ ఫ్రెండ్స్, అయితే మీరు లాంగ్ జర్నీ అంటే లాంగ్ డ్రైవ్కి వెళ్ళారనుకో, ఎక్కడైనా మీరు వెళ్తూ వెళ్తూ ఫారెస్ట్లో మీ యొక్క టైర్ పంక్చర్ అయింది, కార్ వెహికల్ యొక్క కార్ మన టైర్ అనేది పంక్చర్ అయింది అనుకో, మీకు ఆ యొక్క టైర్ అనేది అదే స్టెప్ని అనేది చేంజ్ చేయడం రాదు. అప్పుడు మీరు చాలా ఇబ్బందిలో పడతారు. మీకు స్టెప్ని చేంజ్ చేయడం రావాలి, అప్పుడైతే మాత్రమే మీరు లాంగ్ డ్రైవ్ వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో కార్ స్టెప్ని ఏ విధంగా చేంజ్ చేయాలో మీకు చూపిస్తున్నాను. మీ ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. ఈ యొక్క స్టెప్ని ఏ విధంగా చేంజ్ చేయాలో మా యొక్క స్టూడెంట్ ఉన్నారు, సతీష్ ఉన్నారు. సతీష్కు నేను వివరిస్తాను. హాయ్ సతీష్.
Hi friends.
ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు స్టెప్ని ఏ విధంగా చేంజ్ చేయాలో ఈజీగా అర్థమైపోతుంది ఫ్రెండ్స్. చూడండి, అయితే ఇప్పుడు మనం స్టెప్ని అనేది మనకి వెనక సైడ్ ఈ డిక్కీలో ఉంటుంది. సతీష్ ఇక్కడ ఓపెన్ చేయి, ఇక్కడ పెట్టి ఇలా ఓపెన్ చేస్తే మనకు డిక్కీ అనేది ఓపెన్ అయిపోతుంది. అయితే మనం ఫస్ట్ ఏం చేయాలంటే, మనము స్టెప్ని మార్చుకోవడానికి టైం పడుతుంది కాబట్టి మనకు ట్రయాంగిల్ వార్నింగ్ అనేది ఇక్కడ మనకు సిగ్నల్ ఉంటుంది. ఈ సిగ్నల్ ఉంది కదా, ట్రయాంగిల్ వార్నింగ్ సిగ్నల్. ఈ యొక్క సిగ్నల్ మనం ఇక్కడ పెట్టుకోవాలి. మనకి ఎక్కడ అంటే మీరు ఇక్కడ స్టిక్ చేయండి, ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, ఇక్కడ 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 అక్కడ వెహికల్స్ ఏమైనా వచ్చినాయనుకో మనకి ఇక్కడ చూసుకుంటారు, చూసుకొని సైడ్ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మనం ఫస్ట్ చూసుకోండి. అయితే మనం ఇప్పుడు స్టెప్ని చేంజ్ చేయడం ఏ విధంగానో చూస్తున్నాం కాబట్టి మొదటగా మనము టూల్ కిట్టు తీసుకోవాలి. ఇది స్పానర్, ఇది స్పానర్ అన్నట్టు. దీంతో మనము వీల్ స్పానర్ అంటారు దీన్ని. దీంతో మనం నట్లు ఇప్పొచ్చు. ఓకేనా ఫ్రెండ్? అయితే ఇది జాకీ ఉంటుంది, జాకీ చూసుకోండి, ఇది జాకీ. ఈ జాకీ ద్వారా మనం ఇప్పొచ్చు. అయితే సతీష్ గారు తీసుకోండి, రండి మీరు తీయండి. మీరు ఫస్ట్ ఏ విధంగా లూజ్ చేయాలో మీకు తెలుసా?
తెలియదు.
తెలీదా? అయితే మీరు పెట్టండి, స్పానర్ పెట్టండి. ఇప్పుడు మనము ఈ భాగం నుంచి అవతల భాగం అంటే ఈ విధంగా అంటే మన వీల్స్ నట్లు ఉంటాయి కదా, లూజ్ అవుతాయి.
ఓకే.
ఒకసారి చేయండి. ఇటంటేనేమో టైట్ వస్తుందా సతీష్ గారు? రావట్లేదా? అయితే నేనేం చేశానంటే దీనికోసము నేను కారులో ఒక కిట్టు పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడికి రండి, ఇక్కడ ఇగో కిట్ పెట్టుకున్నాను. ఇది పెట్టుకున్నానంటే ఎందుకంటే ఈ పైప్ ద్వారా నేను చాలా ఈజీగా తీయగలను. చూడండి, అంటే మీరు అందరి దగ్గర లేకున్నా కానీ నార్మల్గా ఇక్కడ కాలుతో తీయొచ్చు, ఈ విధంగా కాలు పెట్టి తీయొచ్చు. కానీ నాకు కొద్దిగా ఏంటంటే అది చాలా హార్డ్ అవుతుందని చెప్పేసి ఈ యొక్క పైప్ని నేను వాడడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసి ఇప్పుడు చూడండి, ఈ యొక్క చేతిని ఈ విధంగా పెట్టి ఇగో ఇట్లా చాలా ఈజీగా అయిపోయింది. చూడండి, చాలా ఈజీగా అయిపోయింది. దీని సహాయం ద్వారా నేను చాలా ఈజీగా తిప్పగలుగుతున్నాను చూడండి. అదేవిధంగా ఇగో ఇక్కడ క్రాస్లో తిప్పండి ఎప్పుడైనా సరే, కానీ ఈ నట్టు వెళ్ళిన తర్వాత క్రాస్ ఉన్న నట్టుని మనం అనేది లూజ్ చేయాలి. సతీష్ గారు లూజ్ చేయండి.
లూజ్ చేయండి. రైట్, అదే విధంగా లూజ్ చేయాలి. ఓకేనా? మళ్ళీ తీయండి, మళ్ళీ ఇక్కడ నట్టుకు పెట్టేసి ఇప్పుడు మళ్ళీ లూజ్ చేయండి. అదేవిధంగా ఈ నట్టు, ఈ విధంగా నట్లు అనేది మనం లూజ్ చేసుకోవాలి. ఫస్ట్ నట్స్ లూజ్ చేసుకున్న తర్వాత మాత్రమే జాకిని తెచ్చి ఇక ఈ భాగంలో పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే చూడండి, నట్స్ అనేది లూజ్ అయినా చూడండి. అంతే అంతే, మొత్తం లూజ్ చేయకూడదు, మొత్తం ఇప్పకూడదు ఎప్పుడైనా. మళ్ళీ ఈ భాగాన్ని ఎప్పుడైనా క్రాస్ భాగానే. మళ్ళీ ఇది చూడండి, ఇప్పుడైనా నట్లు అనేది మనకు లూజ్ అయిపోతున్నాయి. అయితే ఓకే, ఇక్కడ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే జాకీని తెచ్చి ఇక్కడ అమర్చాలి, ఈ యొక్క భాగంలో అమర్చాలి. జాకీని తీసుకోండి సతీష్ గారు మీరు. ఆ జాకీ తెండి, జాకీని తెచ్చి ఇక్కడ పెట్టండి. ఈ విధంగా ఉన్నది కదా. ఇప్పుడు ఇక్కడ పెట్టుకోవడానికి చూడండి, చాలా హైట్లో ఉంది. ఇప్పుడు మనము లూజ్ చేసుకోండి. ఇలా లూజ్ చేసుకున్నట్లయితే మనం ఇక్కడ పెట్టుకోవడానికి ఈజీ ఉంటుంది. ఇట్లా చూసుకోండి, ఈ యొక్క భాగంలో పెట్టాలి. ఎప్పుడైనా జాకీని ఈ యొక్క భాగంలో పెట్టండి. ఓకేనా? ఇప్పుడు పెట్టిన తర్వాత నేను ఇలా తిప్పుతున్నాను చూడండి, నేను ఇప్పుడు తిప్పుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఇప్పుడు ఈ యొక్క ఏది మన ఈ వెహికల్ని లేపాల్సి వస్తుంది. ఓకేనా?
ఓకే.
ఈ యొక్క వెహికల్ని లేపాలంటే ఇలా తిప్పండి, ఇలా రైట్. అలా మన యొక్క గడియారం ఏ విధంగా తిరుగుతుంటుందో ఆ విధంగా తిప్పుతూ ఉండండి. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ టైర్కి ఈ చూడండి పైన లేస్తుంది చూడండి, ఇక్కడ టైర్ అనేది లేస్తూ ఉంది. ఇప్పుడు భూమికి టైరుకు కొద్దిగా గ్యాప్ అనేది రావాలి. అప్పుడు మాత్రమే మనం ఈ యొక్క నట్లని తీసేసి వేరే టైర్ని ఫిట్ చేయగలం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి మనకు గ్యాప్ అనేది వచ్చేసింది. ఇక్కడ టైర్కి భూమికి గ్యాప్ అనేది వచ్చేసింది. సతీష్ గారు లేకండి, అక్కడ నుంచి లేచి ఆ వీల్ స్పానర్ తీసుకోండి. వీల్ స్పానర్ సహాయంతో ఇప్పుడు మొత్తం నట్టుని లూజ్ చేయండి. మొత్తం నట్టును లూజ్ చేయండి. మొత్తం ఇప్పుడు లూజ్ చేయండి ఫుల్ మొత్తం. అది లూజ్ చేసిన తర్వాత మన యొక్క క్రాస్ ఉన్న నట్టును మాత్రమే లూజ్ చేయండి. ఈ నట్టు అలా తింపండి, తింపాలి, తింపండి. అయితే చాలామంది ఈ యొక్క ఏది స్టెప్ని విప్పడం అంటే ఫిట్ చేయడం రాదు. అయితే చాలా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది అందరికీ. కాబట్టి ఇది మెయిన్ ఇంపార్టెంట్. కార్ విషయంలో మనం ఎక్కడైనా సరే మన యొక్క స్టెప్నీని మనమే ఫిట్ చేసుకోవాలి. ఎవరైనా లేని సమయంలో ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. కాబట్టి ఈ యొక్క ఏది వీడియోని చూడండి మొత్తం ఆఖరి వరకు. టైర్ తెచ్చేసి ఫిట్ చేస్తాము చూడండి. ఇప్పుడు మొత్తం అంత అయిపోయింది. ఏది 4 నట్లు అనేది మొత్తం క్లోజ్గా మనం తిప్పేస్తాము. ఇప్పుడు మనము ఈ టైర్ని బయటకు తీయాలి. తీయండి, బయటకు తీయాలి. రావట్లేదా? గట్టిగా ప్రెస్ చేయండి. రావట్లేదా? అయితే దీనికోసమే నేను మళ్ళీ ఒకటి ఏం చేశాను, ఒక సుత్తెని మనము పర్చేస్ చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు రావట్లేదు కదా, చాలా ప్రాబ్లం జరుగుతుంది. ఇప్పుడు ఇక ఇంత ఇప్పేసాం కదా, ఇంత చేసినాక మనకు చాలా ప్రాబ్లం జరుగుతుంది. నేను ఏం చేశానో చూడండి. ఇప్పుడు ఇదిగో దీన్ని నేను తీసుకున్నాను. మీరు చూసినట్లయితే ఈ విధంగా ఇప్పుడు ఉంది కదా, ఈ సుత్తతోటి ఈ వెనక భాగం నుంచి నేను కొట్టడం జరుగుతుంది చూడండి. అయితే చూడండి ఇప్పుడు వెనకకి సతీష్ ఇంకోసారి కొట్టు. ఈ విధంగా. అయితే నేను అందుకే సుత్తెని తీసుకోవడం జరిగింది. అయితే ఇంకో ఇప్పుడు స్టెప్ని తీసేసి టైర్ తీసేసి, టైర్ తీసి పక్క పెట్టండి ఫస్ట్. ఇక్కడ పక్క పెట్టండి, ఇక్కడ పక్క పెట్టండి ఫస్ట్, పక్క పెట్టండి. ఇప్పుడు టైర్ తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, ఇంకో టైర్ తీసుకోండి, ఇంకో టైర్ తీసుకోండి. ఇందులో మనకి ఇక్కడ స్టెప్ని అనేది ఇది ఇందులో పెట్టుకుంటాము చూడండి. గట్టిగా గట్టిగా లేపండి సతీష్ గారు, గట్టిగా లేపండి. రండి, పెట్టండి టైర్ అనేది పెట్టండి అక్కడ. కరెక్ట్ సెట్ చేయాలి, కరెక్ట్ సెట్ కావాలి, అందులో కరెక్ట్ సెట్ కావాలి. నట్ బోల్డ్లలో కరెక్ట్ సెట్ కావాలి టైర్ అనేది ఎప్పుడైనా చూడండి, కరెక్ట్ సెట్ చేయండి విధంగా. చూడండి, లేపండి టైర్ లేపండి. అలా కాదు, ఎప్పుడైనా మనము చూసుకొని పెట్టాలి ఇదిగా. ఓకేనా? ఇప్పుడు నట్లు ఫిట్ చేయి. ఇట్లా పట్టుకున్న తర్వాత ఇప్పుడు నట్లు ఫిట్ చేయి. నట్టు ఇప్పుడు ఇక్కడ పెట్టామా, తర్వాత ఆపోజిట్లో పెట్టాలి. నట్ అనేది ఆపోజిట్లో పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు వీల్ స్పానర్ తీసుకొని నట్లు టైట్ చేయండి. ఫుల్ టైట్ మొత్తం చేయొద్దు ఫ్రెండ్స్, ఫుల్ టైట్ ఇప్పుడే చేయకూడదు, కొద్దిగా టైట్ చేయండి, వస్తుంది మళ్ళీ. ఇప్పుడు అది తింపారా? ఇప్పుడు ఇది తింపండి, తింపండి, తింపండి. కొద్దిగా టైట్ ఉంటుంది, కొద్దిగా కష్టపడాలి. ఇప్పుడు ఇది తింపండి.
ఓకే.
ఓకే, టైట్, ఇంకా టైట్, టైట్.
ఓకే.
ఇప్పుడు ఆ జాకీ, ఇప్పుడు జాకీ తీసేయండి. జాకీ ఏ విధంగా తీసారు చూడండి. మళ్ళీ అందులో అట్లా కాదు, ఇట్లా పెట్టండి. రైట్, ఇప్పుడు పెట్టేసి ఇది పెట్టు. వీల్ స్పానర్ పెట్టండి. ఇప్పుడు తింపండి. లేకపోతే అట్లా అది ఈ భాగం ఇటు దింపితే లూసు, ఇటు దింపితే టైట్. అంటే పెరగాలంటే ఎత్తు కావాలంటే ఇటు, తరగాలంటే అటు. ఓకే, మొత్తం దింపేసాను. మా సబ్స్క్రైబర్ కూడా అడిగారు, మీరు ఒక్కసారి స్టెప్ని ఎలా ఎక్కియాలి అనేసి, మేము అందుకే చూపించడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తారంటే సతీష్ గారు, ఇప్పుడు అనేది మనకు నట్స్ టైట్ చేసుకోవాలి. మళ్ళీ చూసుకోండి, ఫుల్ టైట్లు ఉన్నాయా? అట్లా లూజు, మళ్ళీ ఇటనండి, అట్లా ఇట్లా చూసుకోండి. అది ఎందుకంటే మనము ఇప్పుడు దించేసినాము కాబట్టి మనకు భూమికి టచ్ అయింది కాబట్టి కొద్దిగా టైట్ చేసుకుంటే నట్స్ అనేది మనకు రన్నింగ్లో లూజ్ కాకుండా ఉంటాయి. ఓకేనా? రైట్, ఓకేనా ఫ్రెండ్స్? సతీష్ గారు, మీకు ఈరోజు అర్థమైందా స్టెప్ని ఏ విధంగా విప్పాలో, ఏ విధంగా ఫిట్ చేయాలో అర్థమైందా?
ఓకే, అర్థమైంది, అర్థమైంది.
అయితే ఈ యొక్క ఈ స్టెప్ని ఇప్పడం అనేది, ఫిట్ చేయడం అనేది మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. చాలామంది లాంగ్ డ్రైవ్ పోయినప్పుడు ఇది ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.